అన్నా, ఇప్పుడు సభా ప్రాంగణానికి విశేషం జరుగుతుంది. దయచేసి అందరూ
రంగనాథ్ గారికి, క్లస్టర్ ఇన్ఛార్జ్ రాంబాబు గారికి స్వాగతం, సుస్వాగతం. అధ్యక్షులు కిషోర్ గారికి, అదేవిధంగా వి.కోట మండలంలో యూనిట్ సభ్యులకు, క్లస్టర్ సభ్యులకు, బూత్ కన్వీనర్స్ వచ్చిన ప్రజలందరికీ స్వాగతం, సుస్వాగతం.
అట్లే అట్లే ఒక నిమిషం ఉన్నా, ఒక నిమిషం ఉన్నా, అట్లే ఉన్నా.
అదేవిధంగా మండల పార్టీ సెక్రటరీ గారు, యూనిట్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా కేసీ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, కుమారు, విశ్వనాథ్ రెడ్డి, పంచాయతీకి సంబంధించిన, మండలానికి సంబంధించిన యూనిట్ ఇన్ఛార్జీలు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ
సైడ్ రావాలా మీరు?
మన పరిపాలన ఏ విధంగా ఉంది, దానిపైన స్పందన ఏ విధంగా ఉంది, మనం చేసిన అభివృద్ధి ఏ విధంగా ఉంది అని చెప్పేదానికే ఈ రోజు గ్రామాల్లో వచ్చి ప్రతి ఒక్క ఇంటికి పోయి కూడా మనం చేసిన అభివృద్ధి గురించి చెప్పాలనే ఉద్దేశంతోనే మన శాసనసభ్యులు వారు మన వీకోటకు రావడం మన పని ప్రతి ఒక్క ఇంటికి కూడా వచ్చి ప్రతి ఒక్క ఇంటిలో కూడా పలకరించి వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కరించే విధంగా దాన్ని పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టారు. కాబట్టి మనమంతా కూడా వస్తాం. మీకంతా కూడా తెలుసు, మొన్నే మనకి తల్లికి వందనం వచ్చిన డబ్బులు దాన్ని ఎవరన్నా రాకుండా ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ కూడా ఇస్తామని చెప్పారు. వాళ్ళు రెడీగా ఉన్నారు. అదేవిధంగా మనకి ల్యాండ్ సమస్యలు కానీ, వాటర్ సమస్యలు కానీ ఏమున్నా కూడా మనం పూర్తి చేసేదానికి మన అన్నగారు దానికి భరోసా ఇచ్చారు. కాబట్టి మనం అంతా కూడా పూర్తి చేసుకుంటాము. దయచేసి మనం వచ్చి ఒక సంవత్సరమే అయింది కాబట్టి ఇంకా మనకి 4 ఏళ్లు ఉంది. మనం అనుకున్న విధంగా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మనం పూర్తి చేస్తామని కూడా మీకు తెలిసి దిగిపోయిన గత ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఆ డబ్బులంతా కూడా పూడ్చుకుంటూ ఈ రోజుకి క్లియర్ అయింది. ఇంకా జరిగే దానికి అన్నింటినీ కూడా నిధులు సక్రమంగా వస్తాయి. మనం అన్ని కూడా పూర్తి చేసుకుంటామని కూడా మీకు తెలుసుకుంటాం. మీకు అంతా ఒక చిన్న ఎగ్జాంపుల్ గా చెప్పాలంటే ఆంధ్ర కాలువ గురించి మీరు తెలుసుకోవాలి. గత 2023 వరకు కూడా ఎక్కడా నీళ్లు రాలేదు. అదే మళ్ళీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తక్షణము ఆ కాలువ పూర్తిగా కూడా దగ్గర దగ్గర 600 కోట్లతో కుప్పం నుండి కూడా ఆ కెనాలు పూర్తిగా కూడా సిమెంట్ ఆ పక్క ఈ పక్క వాళ్ళు వేసి 2-3 నెలల్లో కూడా నీళ్లు వస్తాయని కూడా అన్నగారు చెప్పారు.
కేఎస్ఎస్ సాధికార మిత్రులతో 30 ఇండ్లకు ఒక మనిషిని పెట్టుకున్నాం మనం. ప్రతి 30 మందికి ఒక మనిషిని, 60 మందికి ఇద్దరు మనిషిని, ఒకరు మహిళల్ని ఒకరు పురుషుల్ని, వాళ్ళ ఇంట్లో ఏమేమి వస్తుందో ప్రతి ఇంటికి పోయి వాళ్ళకి ఏమి లబ్ధి చేరినది, ప్రభుత్వం సంవత్సరం నుంచి ఏం చేసిందో ఇంక చేయబోయేది అనేది ప్రతి ఒక్కరికి కూడా ప్రతి కుటుంబానికి వివరంగా చెప్పాలని మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే శాసనసభ్యులు గారు ఇక్కడికి వచ్చిన దానికి మాకందరికీ కూడా ఎంతో గర్వంగా ఉంది. అదేవిధంగా ఈ రోజే అన్నగారిది జన్మదినం అనే దానికి మాకు ఇంకా ఎంతో సంతోషంగా ఉంది. వికోట మండలంకి మీ గ్రామానికి వచ్చిన దానికి మాకు ఇంకా ఎంతో సంతోషంగా ఉంది. అన్నగారికి ఇంకా ఆయుర ఆరోగ్యాలతో కొన్ని వందేళ్ళు ఉండాలని కూడా మేమందరూ కూడా ఆశిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టాయి. మన రాష్ట్ర ప్రభుత్వం అన్ని సూపర్ 6 అని పెట్టింది. గతంలో మేము ఇంటికి కూడా ప్రతి ఇంటికి వచ్చి కూడా మేము సూపర్ 6 అనేసి కూడా ప్రతి ఇంట్లో కూడా ఫీడ్ చేసుకున్నాం ఆ రోజు. అదే విధంగా ఈ రోజు మనకు తల్లికి వందనం పడింది. ప్రతి ఇంట్లో కూడా ఎందరన్నా ఉంది, ముగ్గురుని, ఇద్దరుని, ఐదుగురుని ప్రతి కుటుంబంలో కూడా ఉంది. ఈ రోజు అదే మాదిరిగా కొందరు రాకుండా పోయినాయి. అవిటి కోసం కూడా మనం పోయి సచివాలయం
పూర్తి సబ్సిడీగా ఉంటుందని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇంకా ఇట్లా ఎన్నో మంచి సంక్షేమ పథకాలు కూడా మనకు పూర్తి అవుతాయి. దయచేసి మీరంతా కూడా ఏం మనకి గవర్నమెంట్ వచ్చింది, మనకి ఏమి చేయలేదనే తపనలా కూడా ఈ పొద్దు మనకి అన్ని కార్యక్రమాలు చెప్పిన విధంగా మనకి వస్తా ఉన్నాయి. కాబట్టి ఇంకా కూడా మనకి ఇంకా మంచి మంచి చెప్పిన విధంగా కూడా మనకి అదేవిధంగా మహిళా సోదరీమణులకైతే బస్సు కూడా రేపు నెల 14వ తారీఖు 15వ తేదీ నుంచి, ఆగస్టు 15వ తేదీ నుంచి కూడా ఉచితంగా కూడా బస్సులు కూడా మీకు ఫ్రీగా ఇస్తారని కూడా చెప్పారు. అది కూడా మనకి అమలైందని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇంకా మనకి చెప్పిన విధంగా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఇప్పుడే మనకి 100కి 70% పూర్తి చేశారు. ఇంకా 30% కూడా 2-3 నెలల్లో పూర్తి అవుతుందని కూడా మీకు తెలియజేస్తూ ఈ కార్యక్రమం గురించి
ప్రోగ్రామ్ పాంప్లెట్
ఇప్పుడు ఈ ప్రోగ్రాం గురించి మన క్లస్టర్ ఇన్ఛార్జ్ రాంబాబు నాయుడు గారిని మాట్లాడగా తెలియజేస్తున్నాం.
ఈరోజు వి.కోట మండలంలో కొంగాటం పంచాయతీ పడిగలకుప్పం గ్రామానికి మన శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు రంగనాథ్ గారికి, మాజీ జెడ్పీటీసీ సభ్యులు చౌడప్పన్న గారికి, మన విజయ్ ఎంపీపీ, మాజీ ఎంపీపీ విజయ్ భాస్కర్ రెడ్డి గారికి, కార్యదర్శి ఈశ్వర్ గారికి, అదేవిధంగా బైరెడ్డిపల్లి పార్టీ అధ్యక్షులు కిషోర్ అన్న గారికి, అదే ఎంపీడీఓ గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, ఎంఆర్ఓ గారికి ఎక్కడున్నా ఈ డయాస్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. ముందుకు.
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాలని పరిశీలన నిమిత్తం మనకు ఈరోజు వి.కోట మండలం కొంగాటం పంచాయతీ పడిగలకుప్పం గ్రామ పంచాయతీకి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, ఎక్సలెన్స్ పర్సన్ అమాత్యులు మన MLA గారు రావడం జరిగింది. ఈ తర్వాత మండల నాయకులు, గ్రామ స్థాయి నాయకులు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ మనం ఒక్కసారి బిగ్ క్లాప్స్ తో హ్యాపీ బర్త్డే అని చెప్పేసి చెప్పాలని కోరుతున్నాము. హ్యాపీ బర్త్డే టు you జరిగింది. రెండవది, తల్లికి వందనం వచ్చేసి దాదాపుగా 600 మంది విద్యార్థి విద్యార్థినులకు ఇస్తున్నారు. దీంట్లో 534 మందికి ఆల్రెడీగా అమౌంట్ క్రెడిట్ కావడం జరిగింది. 28 మందికి ఇంకా కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల అక్కడ పెండింగ్ పడింది. అది కూడా 6 స్టెప్ ద్వారా అది కూడా సమస్యను పరిష్కారం జరుగుతుంది. 11,113 మంది పెన్షన్ తీసుకుంటున్నారు. ఒక నెలకు 5 కోట్లు దరిదాపుగా నిన్ననే పెన్షన్ పంపిణీ జరగడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్. త్వరలో దీపం పథకం కూడా నిర్విఘ్నంగా జరుగుతుంది. అలాగనే
మన ప్రియతమ నేత శాసనసభ్యులు అమరన్న గారికి మొట్టమొదట పుట్టినరోజు శుభాకాంక్షలు మన మండలం తరఫున, గ్రామ సభకు వచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
పెద్దలు మన పార్లమెంట్ సభ్యులు సార్ గారు కూడా మనకు రావడం జరిగింది.
స్వాగతం, సుస్వాగతం.
అదేవిధంగా మన
చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలోనే ప్రభుత్వాన్ని తెచ్చుకున్న తర్వాత, ఒక సంవత్సరం గడిచిన తర్వాత సుపరిపాలనలో తొలిమెట్టు అనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని రాష్ట్రం మొత్తం మీదుగా 2వ తేదీ అందరూ ప్రజాప్రతినిధులు, గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, పార్టీ ప్రతినిధులు అందరూ రాష్ట్రం నలుమూలలా ప్రారంభించవలసిందిగా మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఈ రోజు మన ప్రియతమ నాయకుడు, మన శాసనసభ్యులు, మన నియోజకవర్గంలో మొట్టమొదటిగా మన గ్రామ పంచాయతీలో పడిగలకుప్పం గ్రామంలో ఈ సుపరిపాలనకి తొలిమెట్టు అనే కార్యక్రమాన్ని ప్రారంభించడానికి రావడం జరిగింది. మేము అందరినీ కోరుకోవడం అంటే ఒకటి, అయ్యా ఈ గ్రామాలు కానీ ఈ పంచాయతీలు కానీ 25 ఏళ్ళు పాటు ముఖ్యమంత్రి గారికి ఓటేయడం జరిగింది. అభివృద్ధి ఏమిటో తెలుసుకోవడం జరిగింది, రాజకీయం ఏమిటో తెలుసుకోవడం జరిగింది. సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా, అన్ని రకాలుగా, విద్యాపరంగా ప్రతి మనిషిని అభివృద్ధి
వరుసగా చేసుకుంటూ వస్తున్నాం. వాటిలో కొన్ని నిదానంగా జరుగుతూ ఉన్నాయి. దీన్నంతా ఈ రోజే వచ్చిన నెలలోనే మాకంతా ఏం పెట్టా, నువ్వు పప్పన్నం పెట్టలా, బెల్లం అన్నం పెట్టలా, పంచామృతం పెట్టలా అని మాట్లాడుతున్నాడు ఆయన. మీరు గుర్తుంచుకోండి, మనోళ్ళు మాట్లాడేటప్పుడు 3000 రూపాయలు పెన్షన్ చెప్పిన జగన్ 5 ఏళ్ళు టైం తీసుకున్నాడు, అవునా కాదా? 250 రూపాయలు 250 రూపాయలు 5 ఏళ్ళు తీసుకున్నాడు. మన నాయకుడు 4000 అనౌన్స్ చేస్తే వచ్చిన రోజే ఏప్రిల్ అనౌన్స్ చేస్తే ఏప్రిల్తో పాటు 3 నెలలు కలిపి జూన్ లో 7000గా మొదటి పెన్షన్ ఇవ్వడం జరిగింది, అవునా కాదా? కాబట్టి మొన్న వెన్నుపోటు ప్రకటించాడు ఆయన, ప్రజలకు వెన్నుపోటు పడుస్తానని. ఎవరు వెన్నుపోటు పడుతుంది ప్రజలకి? జగన్మోహన్ రెడ్డి మనమా? వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మన ప్రోగ్రామ్స్ అన్ని ఒకటొక్కటిగా అమలు చేసుకుంటూ వచ్చాం. మొన్నే తల్లికి వందనం కూడా వేయడం జరిగింది. అలాగే మహిళలకి 3
మా బర్త్డే అప్పుడే మా పార్టీ అధ్యక్షుడు బర్త్డే బేబీ అనేసాడు. నేను తెలుసుకోకుండా చిత్తూరు నుంచి మాట్లాడినప్పుడు ఎంత వయసు ఉంటే 65 అన్నాడు. ఆ మాట కాదు, నువ్వు యూతా ప్రెసిడెంట్ గా ఉన్నావు, స్టేట్ యూతా ప్రెసిడెంట్ గా నువ్వు తప్పు చెప్తా ఉన్నావు మాకు అని చెప్పాను. మరి ఆ విధంగా ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అమర్నాథ్ రెడ్డి కన్నా ముందు రామకృష్ణారెడ్డి గారితో నేను ఎక్కువగా ప్రయాణించాం. ఆయన పార్టీ అధ్యక్షుడు, నేను పార్టీ జనరల్ సెక్రటరీగా. ఆ రోజు ఆ కుటుంబంతో ఎక్కువగా కూడా పరిచయాలు ఉన్నాయి. మరి ఈ రోజు అలాంటి వ్యక్తి బర్త్డే జరుపుకుంటే చాలా సంతోషంగా ఉంది.
మరి ఈరోజు చెప్పిన దాన్ని మనం చేసిన దాన్ని చెప్పుకోలేకపోయాం. వాళ్ళు అబద్ధాలు ప్రచారం చేశారు. ఈరోజు మొట్టమొదటిగా మీకు అందరూ కూడా తెలుసు, వైఎస్ వివేకానంద చనిపోయినప్పుడు మొదలు హార్ట్ అటాక్ అన్నారు, వాళ్ళే చంపేశారు, హార్ట్ అటాక్ అన్నారు. మళ్ళా నారాసుర రక్త చరిత్ర అని పెట్టారు. అంటే గ్లోబల్ ప్రచారం చేసి దాన్ని మనం అందులో నిర్మూలించుకోలేకపోయా, మనం అందులో ఓడిపోవడం కూడా జరిగింది. మరి అలాంటి కార్యక్రమాలు కాకుండా ఈ రోజు మనం చేసిన కార్యక్రమాల్లో ప్రతి ఇంటికి పోయి చెప్పాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం కూడా జరిగింది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా కేఎస్ఎస్ వాళ్ళు, ఆ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు, కార్యదర్శి, ఇన్ఛార్జీలు కానీ, ఎంపీపీలు, పార్టీ ప్రెసిడెంట్లు కానీ అందరూ కూడా పోయి మనం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చెప్పేదానికే ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. మనం నిజంగా చేస్తున్నాం.
దీన్ని సోషల్ మీడియా చదువుకున్న వాళ్ళు కానీ ఇతరులు కానీ సోషల్ మీడియాలో అందరూ ఉన్నారు. సోషల్ మీడియాలో చెప్పడం లేకపోతే గ్రామ గ్రామాల్లో ఎవరన్నా ఈ మాట మన ముందు మాట్లాడాలంటే భయపడే అంత విధంగా మనం ఇవన్నీ తెలుసుకొని ఉండాలి. చెప్పండి, మనం ఎంతమంది ఇప్పుడు ఏమేమి ఇస్తున్నాం? మొదటిగా పెన్షన్ కార్యక్రమాలన్నీ 4,000, 6,000, 10,000, 15,000 స్లాబ్స్ అందరికీ ఇస్తున్నాం కదా ప్రతి నెల మొదటి రోజున. అది మనం అధికారంలో వచ్చిన మొదటి జూన్లోనే కాకుండా ఏప్రిల్ 1 నుంచి ఇచ్చాం, అందరికి వస్తున్నాయి కదా ఇది. దాన్ని మనం ఎందుకు చెప్పలేకపోతాం? ఇది మేము పెన్షన్స్ రిసీవ్ చేసుకుంటున్నాం అనే విషయాన్ని ప్రచారం చేయలేకపోతున్నాం. అట్లాగే దగ్గర దగ్గర 87 లక్షల మందికి, అంతకుముందు ప్రభుత్వంలో 45 లక్షల మందికి ఉంటే ఇప్పుడు 87 లక్షల మందికి తల్లి దీవెన ప్రోగ్రాం వచ్చేసింది అందరికీ. ఆ విషయాన్ని కూడా మనం చెప్పలేకపోతాం. మీరు తల్లి దీవెన ఇవ్వలేదంటున్నారు, యువతల అకౌంట్లో డబ్బులు పడితే వాళ్ళు ఇవ్వలేదంటున్నారు. దానికి మనం ఎందుకంటే మనం ప్రచారం మనం గట్టిగా చెప్పట్లేదు. ఆ ఉద్దేశంతో మనం ఈరోజు ప్రచారం గ్రామ గ్రామంలో వెళ్ళిపోయి ప్రతి స్ట్రీట్ లో, ప్రతి ఇంట్లో, డోర్ టు డోర్ ప్రోగ్రామ్ లో మనం ఇది చేసాం. ఈ చేసింది రిసీవ్ చేసుకున్న వాళ్ళు ఎందుకు మనం గొంతెత్తి మాట్లాడట్లేదు? ఈ మాట్లాడదాం, మాట్లాడి ప్రచారం చేద్దాం, మనం చేసిన విషయాన్ని బయటకు చెప్దాం. అన్ని ప్రచార సాధనాల్లో, సోషల్ మీడియాలో కానీ, పేపర్లో కానీ, విలేజ్ లో కానీ ఏ వ్యక్తి కూడా ఇది చేయలేదు అనే విషయాన్ని చెప్పడానికి, ఇది చేయలేదు చెప్పడానికి ధైర్యం కావాలి. ఎందుకంటే అవన్నీ మనం తెలుసుకుని ఉండాలి. ఇప్పుడు రైతు బంధు లేకపోతే రైతు సుఖీభవ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో అది ఇప్పుడు ప్లాన్ చేస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ మనం రెండు కలిసి చేస్తున్నాం. దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే 6,000 ఇస్తానో 14,000 మనం పెట్టుకుని స్టేట్ గవర్నమెంట్ 20,000 ఇవ్వడానికి రేపు సిద్ధపడుతున్నాం. అట్లాగే స్త్రీలకి.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రంగనాథ్ గారు,
ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు గారు, పార్టీ అధ్యక్షులు రాజన్ గారు, పెద్దలు దొరబాబన్న గారు, సోదరులు ఏఎస్ మనోహర్ గారు, అదేవిధంగా వి.కోట పలమనేరు నియోజకవర్గాన్ని నుంచి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులకు, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. అది ఈ నియోజకవర్గంలో కొంగాటంలో ఈ కార్యక్రమాన్ని మనం మొదలుపెట్టాం. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి కొంగాటం గ్రామ పంచాయతీ, పడిగలకుప్పం సోదరుమణులకు, యువకులకు, పత్రికా విలేకరులకు నా నమస్కారం. ఇప్పుడే చాలా మంది పెద్దలు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం చెప్పడం జరిగింది. నేను ఒక రెండుకి వచ్చి సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సరంలో ఈ ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు చెప్పడానికి ఇంటింటికి వెళ్ళి ప్రజలకు వివరించడమే కాకుండా ఆ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలను మళ్ళీ ప్రభుత్వం దగ్గరికి తీసుకురావడానికి తెలుగుదేశం పార్టీ.
చెప్పే సెక్రటరీ ఉన్నాడు, చెప్పి మొత్తం కట్ చేసేసి నేరుగా ట్యాంక్ వదిలేయమని చెప్పిన, సరేనా? నీళ్లు ఉన్నాయంట ఊర్లో, రెండు బోర్లులోనూ నీళ్లు బాగున్నాయంట. కింద ఒక ట్యాంక్ ఉంది, పైన ఒక ట్యాంక్, రెండు సపరేట్గా ఇస్తే ఇబ్బంది ఏముంది?
అందుకే అమ్మా పై చెప్తా ఉన్నాడు కదా, పైకి ఎక్కిచ్చేసి వదులుతామని.
అది 2 ఇంచుల పైపులు వేసినారంట, దానివల్ల మొత్తం అట్లా వెళ్ళిపోతాయి కదా. అందుకని వచ్చి నువ్వు ఎప్పుడు వస్తావు, వచ్చి రేపే వచ్చి కూర్చొని సెటిల్ చేసేసి అందరికీ డిస్ట్రిబ్యూట్ అయ్యేది చూడు. ఒకవేళ చాలకపోతే ఇంకొక బోరు కూడా డబ్బులు ఇస్తా, ఇబ్బంది ఏం లేదు. ఇంకొక బోరు వీళ్ళకే ఎగదాలన్న నీళ్ళు పడేటట్టుగా ఉంటే వేసేది.
ఇప్పుడు మాకు ఎగదాలోనే ఏడన్నా ఒక బోర్ వేపించారు. ఆ దిగువ నీళ్ళు మాకు అందేలేదు, మాకు అందేలేదు.
మరి ఏమన్నా పడతాయి ఇక్కడ నీళ్ళు ఏడ పడతాయి?
దిగువ నీళ్ళు అంటే మాకు వచ్చేలేదు. నీళ్ళు ఉప్పులోడ
నువ్వు రెండు బోర్లు దానికి వేస్తే కూడా ఎక్కువ వచ్చేయలేదు నీళ్ళు.
ఎలా దిగువించుకుండదు, ఎలా దిగువ మాకు.
ఈ ఉప్పులో తాగే కయ్యలే ఆ నీళ్ళు తాగే అవుతాయి.
డిస్ట్రిబ్యూషన్ ప్రాబ్లం ఉంది. నేను ఒక పని చెప్తాను, దాన్ని మీరు చేయలేరు. ఎందుకంటే మళ్ళీ మీరు వేస్తారు, వాడు కనెక్షన్ ఇచ్చేస్తాడు కింద పెంట పెంటే. మీరు అవన్నీ కట్ చేసిపోతారు, వాడు మళ్ళీ వచ్చి తగిలిచ్చేస్తాడు పెంటే. దీన్ని సపరేట్గా ఒక బోర్ డ్రిల్ చేసేయండి, డివైడ్ చేసి. ఇప్పుడు యాడేస్తే మనకి ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది ఊర్లో అంటే, దానివల్ల ఊర్లో తాగేదానికి నీళ్ళు వచ్చేదానికి ఏమైపోతుంది? నువ్వు ఇమ్మీడియట్గా డబ్బులు అయితే ఉన్నాయి, నువ్వు పెట్టేసి ఒక బోర్ డ్రిల్ చేస్తావా లేదంటే డిస్ట్రిబ్యూట్ చేస్తావా? నాకు ఈ 4-5 రోజుల లోపల ప్రాబ్లం సాల్వ్ చేసి మళ్ళీ నాకు ఫోన్ చేసి
ఏం చేస్తారో చేయి సార్, మీరు మాట్లాడుకుని 4 రోజులు.
నాకు నా వారం లోపల నాకు క్లారిటీ ఇచ్చి మళ్ళీ వీళ్ళ దగ్గర నుంచి మాకు చెప్పే పని లేదు. నాకు చెప్పు మళ్ళీ ఏం చేసి. సరేనా?
మాకు నీళ్ళదే సమస్య.
అదే ఇప్పుడు చెప్తాను.
అవే ఆ రెండే ఇప్పుడు మాకు ప్రాబ్లం.
డీకేటీలో.